वद्वचेले को सन्मान भक्त मंडळांनो नक्की जय जय वद्वचेले आधारित जलकोरो विद्युत पंदालनो नक्की जय जय वद्वचेले आधारित जलकोरो विद्युत पंदालनो नक्की जय जय डाउन डाउन बीजेपी तरिदेश कोठမှာ प्रमुखत्व डाउन डाउन प्रधानniki लाभाळ केंद्रंत बीजेपी तरिदेश वर प्रमुखत्व डाउन डाउन वद्वचेले आधारित जलकोरो विद्युत पंदालनो नक्की जय जय वद्वचेले आधारित जलकोरो विद्युत पंदालनो नक्की जय जय वद्वचेले आधारित जलकोरो विद्युत पंदालनो రాష్ట్ర ప్రభుత్వం మాట తప్పింది ఎన్నికలకు ముందు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఆ రోజు రిటర్న్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పని ఈ ఆరు నెలల్లోనే డ్రోప్ ఛార్జీల పేరుతో బియల్ అడ్జస్ట్మెంట్ పేరుతో సర్వీస్ ఛార్జీల పేరుతో పదహారు వేల కోట్ల భారం పడింది దాదాపు ఈ మూడు నెలల్లోనే వినియోగదారుల మీద గృహ వినియోగదారుల మీద రెట్టింపు భారం పడింది అది చాలక ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు లోటు చూపిస్తారు ఈ లోటుని ప్రభుత్వం భరిస్తుందనేదో చెప్పలేదు ప్రభుత్వం భరించకపోతే రాబోయే రోజుల్లో కూడా వచ్చే సంవత్సరానికి వినియోగదారుల మీద పడుతుంది అంటే ఒక రకమైన లోపాయకార్య వ్యవహారం నడుపుతా ఉన్నది చెప్పిన మాటకి రోజు చేస్తున్న పనికి సంబంధం లేదు గత ప్రభుత్వం మీద నెడుతున్నారు గత ప్రభుత్వం ఆ పాపం మీ మీదకి నెట్టింది మీరెందుకు ఆ పాపం భరించాలి అంటే ప్రజల మీదకి నడతారా గత ప్రభుత్వ పాపాన్ని మీరు ప్రజలకు రిలీఫ్ ఇస్తామని గత ప్రభుత్వం పేరు చెప్పి ఆ పాపాన్ని ప్రజల మీద నెడితే మీరు దానికి దోషులు అవుతారు మీరే నేరస్తులు అవుతారు దీనికి ప్రధానమైన కారణం అదాని యొక్క లాభాలకు గ్యారెంటీ అవ్వటం రెండు రూపాయలు నలభై పైసలు సోలార్ ఎనర్జీ పేరుతో ఇరవై ఐదు సంవత్సరాల ఒప్పందం చేసుకుంటే దాని మీద పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు గత ప్రభుత్వం లంచాలు తీసుకుని ఈ తప్పుడు ఒప్పందం చేసుకుంటే కనీసం విచారణ చేయటంలా చంద్రబాబు నాయుడు గారు నాలుగు రోజుల కింద ఏమన్నాడు నేను అధ్యయనం చేస్తున్నా అన్నాడు రెండు సార్లు చెప్పాడు అధ్యయనం ఏమైంది అధ్యయనం ఏమైంది అధ్యయనం అడుగుతున్నాం ఇప్పుడు నివేదిక రావాలంటే అమెరికా నుంచి చంద్రబాబు నాయుడు గారి కోసం నివేదిక పంపుతారా ఏమైనా అర్థం ఉందా దీంట్లో ఎవరికి మోసం చేయడానికి అమెరికా వాళ్ళు నివేదిక పంపాలంటే కేంద్ర ప్రభుత్వం దౌత్య మార్గాల ద్వారా అడగాలి రిపోర్ట్ ని కేంద్రం అడగదు కేంద్రం మీరు అడగరు వాళ్ళు పంపుతారా దయచేసి అయ్యా ఇట్లా ఉందని చెప్పని వాళ్ళ కోర్టులో ఉన్నటువంటి విషయాలు అంటే ప్రజల్ని అమాయకులు చేసి మోసం చేయటం తప్పు అనుకోటి కాదు ఈ వచ్చినటువంటి దీని మీద ముందు రెండు రూపాయల అరవై తొమ్మిది సెక్య ఒప్పందాన్ని రద్దు చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా దారాలు నిర్ణయించాలి వచ్చే నాలుగైదు ఏళ్లలో లేదా ఏడెనిమిది ఏళ్లలో అర్ధ రూపాయకి తగ్గే అవకాశం ఉంది సోలార్ రెండు రూపాయల నలభై పైసలకు ఎందుకు చేసుకోవాలో ఒప్పందాన్ని లక్ష పదివేల వేల ఇరవై వేల కోట్ల రూపాయలు జనం మీద భారం వేస్తే మీరు ఎలా భరిస్తారు మీరు ఎలా దాన్ని అంగీకరిస్తారు విద్యుత్ సంస్థలు లేదా ప్రభుత్వం అప్పుల్లో ఉంటే అంతకన్నా ఎక్కువ అప్పులు ప్రజలకు ఉన్నాయి ప్రజల అప్పులను ఎవరు తీరుస్తారు మీ అప్పులు తీరుస్తారు ప్రజల మీద భారాలు వేస్తున్నారు ప్రజల అప్పులు ఎవరు తీరుస్తారు ప్రభుత్వం తీరుస్తున్నా ఇది రద్దు చేయండి ప్రజల అప్పులను రద్దు చేసేయండి మీ కనీసం నోట్లు ముద్రించుకోవడానికి మీ జీవితంలో యంత్రాలు ఉన్నాయి ప్రజల జీవితలు ఏముంది అందువల్ల ఇది చాలా దుర్మార్గమైంది దీన్ని ఉపసంహరించుకోవాలి ఈ స్మార్ట్ మీటర్లు విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకుని సెక్యూ ఒప్పందాన్ని రద్దు చేసేదాకా రాష్ట్రంలో ఈ ఉద్యమం ఆగదు వామపక్షాలన్నీ కూడా ఉమ్మడిగా రాబోయే రోజులు మరింత తీవ్రతరం చేయాలని మేము నిర్ణయించుకున్నాం జరుగుతున్నది అంటే వినియోగదారుల యొక్క ప్రయోజనాన్ని కాపాడటానికి ఉత్పత్తిదారులు విపరీతంగా మన నెత్తి మీద భారాలు వేయకుండా నిరోధి దానికి తయారైనటువంటి ఒక నిష్పాక్షమైన సంవత్సరాలు కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా అది నడుస్తున్న తీరు చూస్తుంటే ప్రభుత్వం డిస్కాంలో ఉద్యోగ విద్యుత్ వినియోగ ఉత్పత్తిదారులు వాళ్ళు పెట్టే ప్రతిపాదనలకి ఆమోదం తెలుపుతున్న తప్ప వినియోగదారుల బాధలు పట్టించుకోవట్లేదు ఈరోజు డిస్కామ్లు సెకీతో జరిగిన అదాని అక్రమ ఒప్పందాలని దాన్ని చట్టబద్ధం చేస్తూ డిస్కౌంట్ ప్రతిపాదన పంపించాయి ఇది చాలా తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం పదిహేడు వందల యాభై కోట్ల అంచాలు తీసుకుని ఇరవై ఐదు సంవత్సరాల పాటు రెండున్నర రూపాయలు చొప్పున సోలారు పవర్కి